పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా ఉంటది. ఏంటది? ఏం వెలుగుతున్నారు?
ఏంది? ఏం వెలుగుతలేదు ప్రజెంట్ అయితే. ఏం వెలిగింది నేను? ఏం వెలిగింది నేను?
పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా ఉంటది. ఏంటది?
అంటే అది చెప్పొచ్చా దీంట్లో? అంటే అది చెప్పొచ్చా దీంట్లో?
మీ ఇష్టం,
మీరు ఇలాంటి క్వశ్చన్స్ అడగకూడదు దయచేసి.
అరే ఏమంటారు రే?
ఉన్నప్పుడు అంటే
ట్రై చేయండి.
చెప్పురా నవీన్, నువ్వు ఎన్నిసార్లు పెట్టుకున్నావు? చెప్పురా నవీన్, నువ్వు ఎన్నిసార్లు పెట్టుకున్నావు? తెలీదారా?
పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, తర్వాత బాగుంటది. ఏంటది? నవ్వుకి అర్థాలు ఏంటి చెప్తారా?
క్లిప్పా?
పూలు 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 పూలు.
ఒకసారి చూడు, ఏ రకంగా పువ్వులు చెప్పు నాకు. పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా ఉంటది. ఏంటది?
పెట్టుకునేటప్పుడు నొప్పిగానే ఉంటుంది. పెట్టుకునేటప్పుడు నొప్పిగానే ఉంటుంది.
ఓకే, పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా అవుతుంది, మంచిగా ఉంటది. ఏంటి?
ఉంగరం ఉంగరం.
జండు బామ్, జండు బామ్.
ఎక్కడికెళ్ళి వచ్చారా? కాదు,
పెట్టుకున్నప్పుడు మంచిగా ఉంటది, తర్వాత
ఆ తర్వాత ఆహా పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా ఉంటది.
కంట్లో కారం.
కాదు, జెండి బావులు కరెంట్లో కారా?
ఇది అదే ఇది అదే ఇది అదే.
అదే మినిమం డిగ్రీ
డిగ్రీ కాదు ఇది, పీజీ లెవెల్ దాటు.
కాదు.
ఎప్పుడు మంచిగా
ఒక అమ్మాయి అందంగా ఉండాలంటే ఏం కనిపించాలి ఫస్ట్ ఫేస్ లో?
పొట్టు
కాదు,
కాటుక
అవన్నీ కాకుండా
మేకప్. You are changed పిల్ల.
makeup కాదు, Makeup makeup okay
మీరు వేసుకున్నారే మేకప్.
first అమ్మాయి లెక్క కనిపించాలి.
సార్ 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 ఏంటి సార్ అది?
ఓకే
ఫస్ట్ అమ్మాయి లెక్క కనిపించాలి.
అంటే ఇండైరెక్ట్ గా నాకే వేసుకుంటున్నారు అనుకోండి. Okay fine.
మీరు మంచిగా.
You are looking gorgeous. You are looking gorgeous.
Oh thank you. ఏదో కెమెరా ఉందని అనేసిండ్రు. Okay
You born beautiful, you grow up beautiful. You born beautiful, you grow up beautiful.
okay.
ఓ నేను వెళ్ళిపోతాను రా వీడికెళ్ళి. ఓకే, పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా ఉంటది. ఏంటది?
అర్థం కాలేదు.
అది పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, నొప్పిగా ఉంటది, ఆ తర్వాత అందంగా మంచిగా ఉంటది. ఏంటది? కాటిక మండిద్దాం ఇంట్లో. ఫైరా ఫైర్ కాదు. మన అమ్మాయిలు అందంగా ఉండాలంటే ఏం పెడతాం?
మేకప్, ఐలైనర్.
ఇంకా కాదు, కానీ అవి పెయిన్ రావు కదా, కానీ అవి పెయిన్ రావు కదా.
ఐలైనర్, కాజల్.
అరే మనమే ఒప్పేసుకుంటే మేకప్ వేసుకుంటున్నామని ఎలా రా? మనం ఒప్పుకోకూడదు, మనం నేషనల్ బ్యూటీస్ అనాలి. మనం ఒప్పుకోకూడదు, మనం నేషనల్ బ్యూటీస్ అనాలి. పెట్టుకునేటప్పుడు నొప్పిగా ఉంటది, ఆ తర్వాత మంచిగా ఉంటది. ఏంటది?
ముక్కు పుడక.
ఇంకా ఇంకేం పెట్టుకుంటారు girls? ఇంకేం పెట్టుకుంటారు girls? ముక్కు పుడక ఒకటే పెట్టుకుంటారా?
ఏం పెట్టుకుంటారు మాకేం తెలుసు బాయ్స్.
పెట్టుకుంటారా?
ఏం పెట్టుకుంటారు మాకేం తెలుసు బాయ్స్.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
ఏ రకం?
పెట్టుకుంటేటప్పుడు
అది తెంపేటప్పుడు, పెట్టుకునేటప్పుడు కాదు కదా. పువ్వులు ఎక్కడ పెట్టావు? జర క్లారిటీ.
కాదా?
అంటే నేను ఎప్పుడు బెల్ట్ పెట్టుకోలేదు, నాకు తెలియదు. అమ్మాయిలకి కొన్ని ఇవ్వాలంటే ఏమేమి కొనిస్తారు?
క్లిప్ క్లిప్
నువ్వు క్లిప్పులు బాగా కొనిచ్చినట్టున్నావు.
Rubber band.
ఇంకా
ఫ్లవర్
కాదు, ముక్కు పుడక దానికి సంబంధించింది.
ముక్కు పుడక అంటే
మళ్ళీ చిటికలు. ఇయర్ కానీ మంత్స్ బేబీని కానీ తీసుకుని వెళ్ళి చేయిస్తారు. కాదు, టూ ఇయర్స్ కైనా పెద్ద అమ్మాయికైనా కమ్మలు రా బాబు. మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చేసి పెద్ద అయ్యాకే కాదు ఇంకేముంటది. ఓకే, girls కి అండ్ బాయ్స్ కూడా
బ్యాంగిల్స్ చేసేటప్పుడు టైట్ గా ఉండేసినప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది కదా.
ఓకే, అలాంటి థింగే. ఓకే, మీకోసం యాక్సెప్ట్ చేస్తాను. కానీ లూజ్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు కదా, కానీ లూజ్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు కదా. ఇంకా అలానే థింక్ చేయండి, వస్తుంది.
అట్లయితే వైల్డ్గా చెప్పాల్సి వస్తుంది, అట్లయితే వైల్డ్గా చెప్పాల్సి వస్తుంది.
అట్లా కాదు, ఇట్లానే. ఓకే, అమ్మాయిలు రెడీ అవే థింగ్సే.
రెడీ థింగ్స్ అంటే
బాయ్స్ కూడా స్టైల్ మైండ్స్ పెడతారు.
రింగ్స్.
కమ్మలు. సైలెంట్ గా ఉండి ఆన్సర్ చెప్తున్నారు కదా. ఓకే
వాడు సైలెంట్ కిల్లర్, వాడు సైలెంట్ కిల్లర్.
ఓకే.
మేము చెప్తే మళ్ళీ మీ మైక్ మాకు పెడతారు.
girls girls చిన్నగా ఉన్నప్పుడైనా వన్ ఇయర్ బేబీస్ కి ఆ టైంలో చేపిస్తారు. ఒక గర్ల్కి ఏమైనా కొనాలంటే ఏమేమి కొంటారు మీరు?
డైపర్స్ డైపర్స్
నాలాంటి బేబీ, నాలాంటి అమ్మాయికి డైపర్స్.
చిన్న అమ్మాయిలకి ఏం కొంటారు? డైపర్స్ కదా కొని.
చిన్న అమ్మాయిలకి కాకపోయినా పెద్ద అమ్మాయిలకైనా, మీ లవర్స్ కైనా, మీ లవర్స్ కైనా
మన లవర్స్ చేయరండి.
లవర్స్ అనకండి అసలు.
సరే, మీ ఫ్రెండ్స్ కైనా.
అంటే బ్యాంగిల్స్ లేకపోతే జగ్గిల్స్.
మా ఫ్రెండ్ కంటే వీనికి ఒక మందు బాటిల్ కొంటాం, వీనికి ఒక
మీరు బాటిల్ తా కొనుక్కొని అర్థమైంది. ఆన్సర్ చేయండి.
మీరు అడిగింది అదే కదా.
ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్. చిన్నప్పుడు అది కుట్టేటప్పుడు నొప్పిగా ఉంటది కదా, తర్వాత మంచిగా ఉంటది.